ఈ ఎలక్షన్ కమిషన్కి సంబంధించి, ఈ పంచాయతీరాజ్ యాక్ట్కి సంబంధించి అమెండ్మెంట్ ఏదైతే ఏదైతే ఇప్పుడు మనం ఆమోదిస్తా ఉన్నాం అధ్యక్ష, ఇది ఇంతకు ముందే జరిగింది అధ్యక్ష. ఇంతకు ముందే ఈ బిల్లు తీసుకురావడం జరిగింది,
That's what I'm saying.
జరిగింది, డిస్కషన్ జరిగింది,
ఇంతకు ముందే డిస్కషన్ జరగడం జరిగింది, ఇంతకు ముందు సెషన్స్లోనే జరగడం జరిగింది, డిస్కషన్ కూడా కంప్లీట్ అయిపోయింది.
జరిగి ఆమోదించారు.
కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇది కౌన్సిల్కి వెళ్ళింది. కౌన్సిల్లో వాళ్ళు ఆ తర్వాత వెనక్కి పంపించారు. ఇంకా ఆ తర్వాత వాళ్ళు వెనక్కి పంపించిన తర్వాత they have no say.
procedure
ఇక తర్వాత నూట యాభై ఒక్క మంది శాసనసభ్యులు ఉన్న ఇదే సభలో whatever the government earlier thought, ఇంతకు ముందు ఏదైతే గవర్నమెంట్ ఏదైతే అనుకునిందో అవే దానిని మళ్ళీ ఈ పొద్దు ఆమోదం చేసి పంపి ఆమో ఆమోదిస్తూ ఉన్నాం. This is only a formality. దీనికి ఏదో ఇప్పుడు కొత్తగా ఇప్పుడే బిల్లు ఏదో పెడతా ఉన్నట్టుగా, కొత్తగా వీళ్ళకి ఏదో తెలియనట్టుగా, కొత్తగా ఏదో డిస్కషన్ జరగనట్టుగా, అసలు కొత్త కొత్తగా జరుగుతూ ఉన్నట్టుగా చెప్పడమే ఆశ్చర్యం కలిగిస్తూ ఉంది. ఇంతకు ముందే ఇంతకు ముందే క్లియర్ కట్గా ఈ బిల్లు మీద చాలా చాలా డిస్కషన్ జరిగింది. ఒక వినూత్నమైన పద్ధతిలో ఈ బిల్లు తీసుకురావడం జరిగింది. ఎన్నికలలో ఎవరైనా కూడా డబ్బులు ఖర్చు పెడితే, ఎవరైనా ఓటర్లను ప్రభావితం చేసే కార్యక్రమంలో భాగంగా ఎవరైనా డబ్బులు ఖర్చు పెడితే వాళ్ళు ఏ రకంగా ఆ తర్వాత అయినా కూడా వాళ్ళని ఏ రకంగా కూడా క్యాన్సిల్ చేయొచ్చు అనే, ఏ రకంగా వాళ్ళ వాళ్ళని ఏ రకంగా గెలిచిన గెలిచిన డిక్లరేషన్ కూడా క్యాన్సిల్ చేయొచ్చు అనే వినూత్నమైన పద్ధతుల్లో అసలు ఎలక్షన్లలో డబ్బులు అనేటివి ఎక్కడా కూడా పెట్టకుండా వ్యవస్థలోకి మార్పు తీసుకొని రావాలి అన్న ఆరాటంతో రకరకాల చేంజెస్ తీసుకొచ్చిన బిల్స్ అధ్యక్ష ఇవి.
ప్రూవ్ అవుతుంది.
ఏ రకంగా టైమింగ్స్ కూడా తగ్గించి, ఏ రకంగా డిలే అనేది ఎక్కడా కూడా లేకుండా, ఏ రకంగా త్వరితగతిన ఎలక్షన్ ప్రొసీజర్ కూడా కంప్లీట్ చేయాలి అన్న ఆలోచనతో, ఆరాటంతో రకరకాల అన్ని కూడా అమెండ్మెంట్స్ అన్ని కూడా తీసుకొచ్చి గతంలోనే బిల్లు పెట్టి, గతంలోనే డిస్కషన్ కూడా జరిగి, గతంలోనే ఆమోదం చేసి, ఇదే హౌస్లో ఆమోదం చేసి కౌన్సిల్కి పంపించడం జరిగింది.
అయిపోయింది, ఆమోదించారు.
కౌన్సిల్ నుంచి ఆ తర్వాత ఇప్పుడు ఫార్మాలిటీగా ఇక్కడికి ఎన్నికొచ్చింది. ఆ తర్వాత ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ అసెంబ్లీలో రెండవసారి it is only a ఫార్మాలిటీగా మళ్ళీ మనం అప్రూవ్ చేస్తా ఉన్నాం. అటుకు అయిపోయింది. అంతేగాని మళ్ళీ ఇప్పుడు కొత్తగా దీని మీద డిస్కషన్ జరగాలి అని చెప్పి ఇటువంటి ఆలోచన చెప్పడమే ఆశ్చర్యంగా ఉంది అధ్యక్ష.